మేనత్త కొడుకు మేనముద్దుల బావావు, మేనత్త కొడుకు మేనముద్దుల బావావు, మీకన్నా ఎక్కువ నాకే వాళ్ళున్నారు.
నీకన్నా ఎక్కువ నాకెవారున్నారు.
కొంగు పట్టరాదు బావా, నా కోరికల్ల తీరు బావా, మేనా మరదల్లు బావా, మేనా మరదల్లు బావా, మేనా మరదల్లు బావా, నా కోరికల్ల తీరు బావా.
కొంగుబట్టరాదే కోరికల్ల తీరు నేనెవరల్లా కోరికల్ల తీరు.
అది జరుగు.
కష్టం వచ్చి నేను ఎడితే మద వచ్చి నువ్వు ఎడతాను.
మేనా మరదలు
నా కట్టమచ్చ నేను ఏడతాను, నీకు మన మచ్చ నువ్వు పెడతాను.
ఉంటే పాలు పోయి లేకపోతే వెళ్ళిపోతా.
ఏంటిది
నేను పాల గురించి జాడలు వచ్చిన, నాకు పాలు కావాలి.
పాలు కావన్నా బావా?
ఓ
నువ్వు బాధపడకు. పాల జాడలు వచ్చినావా? నీ తల్లి సర్పమైపోతే పుట్ట లోపల దొరబడిపోతే పాలు పోతే నీ తల్లి బయటికి వెళ్ళాలని నువ్వు పాల జడలు వచ్చినావు.
అవును.
నువ్వు బాధపడకు బావో బావా. మాకు ఆవుల మందలు గోగుల మందలు ఎన్నో మా అటువంటి ఆవులు ఉన్నాయి బావా. ఆగో పొద్దున్నే అటువంటి మరి
నువ్వేంటికి ఊరతలో ఒంటి స్తంభం మేడ వినకి మేడ మీద ఉన్నావు? మరి ఊరంతా గట్టున్నది, ఒక్కదాని ఉన్నావు. ఈ మేడలో దాచోళ్ళు ఉన్నారా?
నువ్వు ఎవరి బిడ్డవు?
నీ జోలు
ఎవరి బిడ్డ నువ్వు?
బల్లం రాజు బిడ్డ.
నేను బల్లాన్ మా రాజు బిడ్డను. మా బాపు బల్లాన్ రాజు, మా మమ్మీ భాగ్యవతి.
భాగ్యవతి.
ఓహో, నువ్వు బల్లాన మహారాజు బిడ్డవా? ఆహా.
మరి మా అవ్వ దత్తనే రాలే, మా అయ్య దత్తే.
మా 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 నాన్న చచ్చిపోయి మతలా చేస్తే రాలేవాడు.
అందుకే బాబా అంటాను.
మతలావు ఎత్త రాలేదా? ఇగో అందరి గుణాలు ఒక తీరుంటాయా బావా? సరే మా బాపు రాకున్నా మీరు ఇన్ని రోజులు కలిసి ఉండకున్నా కానీ ఇప్పుడు నిన్ను చూడబోతే నన్ను కలిసి ఉండ బుద్ధి అవుతుంది.
అప్పుడు ఏం కోపం?
ఆ పిల్ల పద్మావతి కళ్ళ చూసింది, ఓ బావా, మా అత్త మేనత్త అంటే మా బాబుతోడ పుట్టిందాట, మా మేనత్తకే మా తండ్రి పెళ్లి చేయదట. అందుకే నువ్వు ఒక్కదాని బిడ్డలు పుడితే నా బిడ్డకు పెళ్లి చేయబడతాను నా తండ్రి ఒంటి స్తంభం మేడ కట్టించి మేడ లోపల ఉంచిండు. నువ్వు అట్లుండు అని మే ఇంట్లోకి వేయింది. తెల్లటి నల్లటి పెన్ను పట్టుకొచ్చి తెల్లటి కాగితం తెచ్చి.
ఇగో నీకు పాలు కావాలి కదా బావా, నువ్వు బాధపడకు, నువ్వు బుగులు ఎందకు, భుజమందున్నా జడవకు నీ జేబులుంటా, అసలే రంది పెట్టుకోకు.
అవును. ఆ ఆ ఆ ఆ ఆ
నీకు రంది పాత రోగం, రంది పెట్టుకుంటే
రాందెక్కడి
ఆ
ఆ దీపంతలో సమరు గుంజినట్టు కట్టే ఎండిపోవన్నా, ఆ
రంది అంటే రంది కాదా నా అయ్యవా
ఇస్తారు
ఎండిపోవన్నా పొప్పడి చెట్టు అయినట్టు అవుతాను నువ్వు. పొప్పడి చెట్టు అయినట్టు అయి ముందర బొత్త పెంచుతాను బావా, నువ్వు రంది పెట్టుకోకు.
జైలట మొన్న
అంతేనా?
మా డాడీ బల్లాన్ రాజు, మా మమ్మీ భాగ్యవతి.
సీసాలు తిరుగుతాను.
ఆ.
వాళ్ళు
గర్ర చేయిందట.
గర్వ చేయరా
కనకరాజు గర్వ గట
అంతేనా? ఆయుధం పెడతారా సీసాములా?
అది పక్కన
మాకు రూకు చేసిర్రు, మాకు రూకున్నారు.
బావా నువ్వు బాధపడ, నువ్వు పువ్వులు ఎందుకు, నువ్వు ఇక్కడనే ఉండు బావా, నేను తప్పకుండా పాలు పట్టుకొస్తాను అన్నది. ధన ఇంట్లో కురికి వచ్చింది. ఇంట్లోకి వచ్చి అటువంటి ఒక సర్వల పాలు పట్టుకున్నది. సర్వల పాలు పట్టుకొని మరి పాలు పట్టుకుని నా బావతోటి నేను వెళ్ళిపోతే నా బిడ్డేటి ఏందని చెప్పి నా తల్లిదండ్రులు నా గురించి ఎనుగులాడతారు, నా గురించి ఎదురు చూస్తారు.
నాడు నాడు అటు
నా తల్లిదండ్రికి తెలవాలంటే నేను ఒక ప్రయత్నం చేస్తానని నేను ఒక మార్గం ఏతనని తెల్లటి కాగితం మీద నల్లటి పెన్ను పట్టి, తెల్లటి కాగితం మీద నల్లటి పెన్ను పట్టి అదే బెడ్ మీద అటువంటి ఒక తెల్లటి కాగితం పెట్టి ఆ పెన్ను చేతులు పట్టుకొని, నానా అటువంటి బల్లాని రాజా, అమ్మ భాగ్యవతి, మీ బిడ్డ గురించి మీరు చూడకుర్రి, మీ బిడ్డ గురించి మీరు చూడకుర్రి, మీరు ఏడవకుర్రి, మీరు బాధపడకుర్రి. బాపు బల్లాని రాజా, నీ తోడబుట్టిన చెల్లె ఇంద్రవతి, ఇంద్రవతి కొడుకు నర్యంస మహారాజు, మరి అటువంటి నర్యంస మహారాజు వచ్చిండు. ఆయన నాకు మేనత్త కొడుకు మేనముద్దుల బావ, నా బావతోటి నేను పోతానా, నీ చెల్లె కొడుకుతోటి నేను పోతానా, నీ చెల్లె కొడుకు నేను పెళ్లి చేసుకుంటా, నీ చెల్లి అటువంటి ఒక నాగు మరి సర్పం అవతారం ఎత్తుకొని మరి పుట్టలోపులు జొరవడిపోయిందట. పాలజాడల మన ఇంటి ముందడికి వెళ్ళి పోతా అంటే నేను ఎవరో అనుకుని నేను రాజ్యం దేశం అడిగిన మరి అటువంటి చరిత్ర అంతా చెప్పిండు. కాబట్టి నేను ఆ పిల్లగాన్ని చూసి నా బావని పెళ్లి చేసుకుంటున్నాను, నేను బావ భ్రమల్ల పడ్డా, బావ ప్రేమల్ల పడ్డా, మీరు నా గురించి ఎదురు చూడకుండ్రి అని చెప్పి తెల్లడి కాగితం బట్టి నల్లడి పెన్ను బట్టి కాగితం మీద చరిత్ర అంతా రాసి ఆగు అటువంటి అడవిల్ల చూడు మరి అటువంటి ఒక్క పరుపు మెత్త మీద పెట్టి ఆగో సర్వల పాలు పట్టుకొని అడవిల్ల చూడు మరి పిల్లగాని బేటిగా చెనేవో పాలు పట్టుకున్న బావ రామ రఘురామ
వాళ్ళు
మనం వెళ్ళి పోదమయ్యా రామ రఘురామ. పాలు పట్టుకున్న నీ తల్లిదండ్రిని తల్లిని లేపే జిమ్మదారు నేను నా పాలు పట్టుకత్తాను మా ఇంట్లోకి వెళ్ళి ఆవుల పాలు గోవుల పాలని ఆ కాబోయే భర్త పాలున్న తీసుకొని ఆగో అటువంటి నరియం సమారాజున్న వాడవిల్ల పద్మావతి ఇద్దరి పిల్లవాళ్ళు రాను రాను అద్దోన పడవిలోన ఆ సర్పము సొరవడి పేన అటువంటి పుట్టగాడికి వచ్చానమ్మా. అయ్యో బావా నరియంస రాజా, నీ తల్లి జొరవడిపోయిన పుట్టెక్కన్నదో అని అడిగింది.
గట్ల కనబడుతుంది గదే పుట్ట.
గదే పుట్ట పిల్ల అని చెప్పి చూపెచ్చిండు. దబా ధనాధన చిండ్రు ఆ మీదికెళ్ళి కప్పిన టేకుటాకులు తీసి బండలు తీసి టేకుటాకులు తీసి పుట్టకన్నలో అటువంటి ఏనాడు సర్వల పాలు తీసి ఆ పాలు పోతా అంటే ఆ పాల పశుగుంజుకోని అటువంటి లోపల ఉన్న పాము, పుట్ట లోపల ఉన్న పాము పాల పశు పట్టుకొని బయటికి రావట్టానా.
12 పడిగలు ఒక్కడి వేసుకొని ఆ పాము బయటికి వస్తాంది. నాగన్న బయటికి వస్తా అంటే ఈ ఆడవిల్ల కళ్ళ చూసింది పద్మావతి, ఈ పామే మా అత్తమ్మ, ఇప్పుడే ఈ పాలు పోతానని ఆ పాలు పోసిన కొద్ది బయటికి వచ్చింది. మరి బయటికి వస్తా అంటే మరి ఆడవిల్ల చూడు పద్మావతి ఏమనుకున్నది నావా, ఎట్టి వీణ తల్లి కోతి పిల్ల కోతి ఉన్నది. ఆ తల్లి కోతి చూడు పిల్ల కోతి, తల్లి కోతి పండ్లన్నీ నింపి కిందెత్తా అంటే చిన్న పిల్ల అటువంటి పిల్ల కోతి ఆ పండ్లన్నీ కొరికి పారెత్తున్నదమ్మా. ఈ తల్లి కోతి కోపం వచ్చి ఆ చెట్టు మీదకి వెళ్ళి కింద దునికి పిల్ల కోతి రెండికి వాళ్ళకి చిరి పిల్ల కోతి ప్రాణం తీసింది. తల్లి కోతి తీయంగా పిల్ల కోతి ప్రాణం తీసింది. కానీ మళ్ళా కడుపు తీపి చూడుండ్రి, అయ్యో నేను పిల్ల కోతి ప్రాణం తీసిన అనుకోని అటువంటి తల్లి కోతి మరి అదే అడవిలోన ఒక షేబీర మాబీర ఆకు తెంపి అరచేతులు పెట్టి పసరు విండి మరి అటువంటి ఆ చనిపోయిన పిల్ల కోతి మీద పోతే ఏదా విధిగా మళ్ళీ పిల్ల కోతి లేచి నిలబడ్డది, ప్రాణం వచ్చింది. మళ్ళీ తల్లి కోతి దగ్గరికి వచ్చింది. అదే ఆకు గుర్తు పెట్టుకున్నది ఈ ఆడవిల్ల పద్మావతి. ఇప్పుడు మాత్రం అనగా నా అత్తమ్మను నేను లేపిందాన్ని కావాలి అని అదే ఆకు గుర్తు పెట్టుకొని ఈ పాలు పోయంగానే ఆ సర్పం బయటికి వస్తాంది. 12 పడిగలు ఒకటి వేసుకొని బయటికి వచ్చింది. బయటికి వచ్చి ఆ పాలు లాగుతా అంటే అదే షేబీర మాబీర ఆకు గుర్తు పెట్టుకుని ఆ ఆకు తెంపుకు వచ్చి ఆ ఆకు తెంపుకొచ్చి ఆ పడిగ మీద పసరు విండుతాంది. పసరు విండుతా అంటే ఇక పాము రూపం పోతుంది. ఇక మానవ రూపం వచ్చింది ఇంద్రవతికి.
కొడుకా నరియంస రాజా, వీళ్ళెవరు కొడుకా? వీళ్ళు ఎవరో కాదమ్మా, నీ అన్న బిడ్డ పద్మావతి. నువ్వు పామాయి పుట్టలోపల దూరపడిపోతే నేను వీళ్ళ పట్నం వెళ్ళిపోయి పాల గురించి పోతే నా పేరు చెప్పంగా నీ పేరు చెప్పంగా బా పేరు చెప్పినాడు. అయ్యా నువ్వు మా మేనత్త కొడుకు తను నీ అమ్మడి అత్తనాన్ని పాలు పట్టుకొని నాతో వచ్చింది అమ్మ. పుట్ట లోపల పాలు పోయంగా నీకు నాగన్న రూపం పోయి మానవ రూపం వచ్చింది, నీ అన్న బిడ్డ అని చెప్పిండు.
ఏమంటే లేచినావు నువ్వు?
నాన్న బిడ్డ,
ఈమె ఏమంటే నువ్వు లేచినావమ్మా?
అయ్యో నాన్న బిడ్డ, నాన్న బిడ్డ గుణం ఎంత మంచిది చూసినావా? పాపగారి వాడు నాన్న బల్లాని రాదు, కాలెత్తి దాన్ని చెయ్యెత్తి కొట్టి నన్ను ఇంట్లోకెళ్ళి వెళ్ళకూడదు. నా భర్త చచ్చిన రోజు నాన్నగాని మదలావు చేస్తే నేను పోతే నేను చచ్చిపోతాను, నాయన అటువంటి నా భార్య పోతే నా భార్య చచ్చిపోతుందని నాన్న నా ఇంటికి రాలేదు. కొడుకవాడు పాపగారి వాడు దోసగారి వాడైనా బిడ్డ నీది ఎంత మంచి కూన అమ్మా నాయి బిడ్డో,
కోడాలా
అయ్యా ఎంత మంచి కూన అమ్మా నాయి కోడాలా,
ఎంతమంది కూడా
ఓ కోడలా పద్మావతి దేవి, హే బిడ్డ నీది ఎంత మంచి గుణమే బిడ్డో, నీది ఎంత మంచి జ్ఞానమే బిడ్డ.
బిడ్డ నువ్వు వచ్చి నీ రుణం తీర్చుకున్నావా బిడ్డ?
అప్పుడు కన్న కొడుకు కళ్ళ చూసిండు, అమ్మా మన తండ్రి చచ్చిపోయింది అన్నవు అమ్మ, మన తండ్రి ఎక్కడ కాల పెట్టినావు ఎక్కడ బొంద పెట్టినావు అన్నవోలే, రారా కొడుక మీ తండ్రి రాగి సర్వల్ల బొక్కలు పోసి మర్రి ఉడల కట్టినా అని కొడుకు కోడలు తీసుకొని ఏనాడు మర్రి చెట్టు కిందకి వచ్చి మర్రి కాడ ఏనాడు రాగి సర్వల్ల బొక్కలు తీసి ఏనాడు కింద పోసి 10 ఏళ్ళ పబ్బది బట్టి 5 ఏళ్ళ ఆరతి బట్టి భగవంతుని ఏనాడు వాది చేసినప్పుడు ఆ కోడలు పద్మావతి ఏనాడు 5 ఆకులు నింపుకొచ్చి పసరు పోతుంది.
ఓ
భగవంతుడి కళ్ళ చూసిండు, ఓ బిడ్డ పద్మావతి చచ్చిన లేపలాంటి నుంచి కాదు బిడ్డ అన్నాడు. పిరికడి యాప గోడ బండారు కొట్టి ఏనాడు కొట్టను బగ్గు బగ్గున మండి జగ్గు జగ్గున మెరిసి ఏనాడు నిద్రవేన సందం ఇంద్రసేన మహారాజు లేచి కూసున్నాడు.
ఎవరన్నా పోతే నా సౌతులే,
ఓ బామా ఇంద్రవతి వీళ్ళెవరన్నా నాదా వాళ్ళెవరో కాదయ్యా,
ఎవరన్నా పోతే నా సౌతులే.
పోకురు పోకురు కూర్చోరు, అయిపోయింది కూర్చోరు.
నా అన్నగాని బిడ్డ వాడు పాపకారి ముండకొడుకైనా బట్టకారి ముండకొడుకైనా నా కోడలు ఏమట్టి నాదా, నేను లేచిన నాదా, నీ ప్రాణం పోయింది నాదా, నీ ప్రాణం పోయిన తర్వాత మీ ముగ్గురు వచ్చి బొక్క వినే కలకల కలకల కన్నీరు తీస్తా అంటే నాదా దేవుడే వచ్చిండు నాదా, నీ ప్రాణం లేపిండు నాదా, ఇక పోదాం రమ్మని భార్య భర్తలు ఏనాడు కొడుకుని తీసుకొని నేపాలగిరి పట్నము నేపాలగిరి పట్నం అత్త అంటే అత్త అంటే మహాలక్ష్మీదేవి కళ్ళ చూసింది.
ఈ వంటనే లేకుంటే ఇయ్యదు, ఖరాబ్ అవుతాయి. ఖరాబ్ అయితే పత్తాలు లేవు, అయిపోయినాయి.
మామ ఇంద్రసే మా మార్తండ మహారాజు కళ్ళ చూసి అయ్యో కోడలా చచ్చిపోయిన నా కొడుకు లేచేస్తాను ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే వీళ్ళు లోయలకు వచ్చిండ్రా.
వాళ్ళ దగ్గర లేవా? యూట్యూబ్లో లేవా? వాళ్ళ నంబర్ తెలియదు వాళ్ళకు.
భగవంతుడి కళ్ళ చూసి ఓ కొడుక బల్లాన మహారాజు నీ అహంకారం అడుగుపట్ట నీ గౌరవంతో కల్లా అని పిరికడి యాప గోడ బండారు తీసి బల్లాల మహారాజు ఏనాడు కొట్టను. బల్లాల మహారాజుకు కుడికాలు కుట్టాది రా కుట్టది పుట్టేనా,
కుడికాలు కుట్టాదిరా కుట్టది కుట్టేనా,
ఓరి ఈపుల కుట్టాది రా కుట్టది పుట్టేనా,
కుడికలి కుష్టదిరా కుష్టది ఉట్టేనా,
కుడికాలు కుట్టాదిరా కుట్టది కుట్టేనా,
ఈపుల గూనిరా గూనెల ఉట్టేనా,
ఈపుల గూనిరా గూనెల కుట్టేనా,
గునివిన రసపుండు రా కుండల ఉట్టేనా,
ఇయ గూని వీరే రాజు
గుని రసపుండు రా కుండల కుట్టేనా,
ఈగల దోమలు 2 లక్షలు,
ఈగలు దోమలు రా ఇన్నులు లక్షాలు,
బొంగు టీగాలు కోటొక లక్షలు,
బొంగు టీగాలు కోటకు లక్షాలు.
ఈగలు దోమలు 2 లక్షలు, బొంగు టీగలు కోటొక్క లక్షల కప్పు పెడ మురుగు వాసన.
పైసలు పైసలు వేయరు, కుడికాలు కుట్టాలి పుట్టి పైసలు పైసలు వేయరు పైసలు వేయరు.
నడవోదాం అంటే నడవత్తలేదు. అటువంటి బల్లాని మహారాజుకు భాగ్యవతి దేవికి
బాగ్యే
ఓ ఆగురా నీ తాడు తెంపుతా నీ దినాలు కాను.
ఆగినావురా నువ్వు అప్పుడు ఆగినావురా?
ఊపు దులుపు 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 దులుపు
ఆనాడు ఆగినావురా నీ తాడు తెంపితే ఆడిబిడ్డను కొట్టకురా, ఆడిబిడ్డను తిట్టకురా, ఓ బాడు కావాలి.
అవి అన్న పెట్టి, అవి అన్న పెట్టు.
బాకీ దులిపే బాకీ.
ఓ ఆగురా నేను కొట్టినా గుద్దవాడి నీ తాడు తెంపుతావు నీ మీద మన్ను.
అయ్యో మొగరి మొగరి కట్టబోతే పిల్ల కట్టదు.
ఎవరు నీ మొగని నీ నొట్లా ఉత్సా, నువ్వు సత్యేంద్ర పాడుకావు, నువ్వు దొంగ కుదిర పాడుకావు, నీ నొట్లా ఊరు దూరం గాడిది నీ రోగం నాకు వస్తుంది, నీ నొట్లా ఉత్సా దూరం ఉండు.
ఊపు ఊపు దులుపు దులుపు బాకీ బాకీ. అయ్యో లుక్క లుక్క పురుగు పడతాయి, గులుగుల పెడతాది.
అద్దురా అద్దురా ఆడిబిడ్డను కొట్టద్దురా, ఆడిబిడ్డను తిట్టద్దురా పాడుకోండి.
అరే ముద్ద పురుగులు పడతాయి దులిపే.
ఆగినావురు నువ్వు ముద్ద పుర్రు పడ్డాయి నీకు ఇంకెక్కడ పడితే నీ తాడు
దులుపు దులుపు ముద్ద పురుగులు పడ్డాయి దులుపు.
పడని అలా పడనీరా
మూసిల్లు బుక్కేదు ఊసిలు బుక్కు ఇల్లుగాలి ఊసిలు వెళ్తారు.
ఉసిలు బుక్కాడు నువ్వు ఎట్లా ఉత్తరవు, నీ ఎట్లా సార్ ఉసిలు లాగేది సార్.
భాగ్యం మొగటి కదా ఇట్లా లంజెట్టాడు.
ఆగురా ఓ బాడక ఆగురా.
మొగటి కదా లంజే బుక్ అయితే కడిపోతా ఇట్రా ఇట్రా.
ఓ నీ రోగం అగ్గిదా, నీ రోగం న్యాయమడుతారు పత్తలను
పైసలు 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 మంచిగా అందరూ పుణ్యం బల్లాన్ రాజు ఇట్రా.
మా నోటిని దుస్తవైరు, మా నోటిన సాడు ఆ బాడక మీ నోటిని దుస్తవైరా పోయిర్రి.
భార్యకు భర్త కట్ట వచ్చినప్పుడు నాదా నువ్వు వద్దంటే అవ్వ అన్నం పెట్టిన అయ్యకు అన్నం పెట్టలేదు, చెల్లెకు పేరు చేయలేదు, నాదా సామాని ఏనాడు అన్నదు.
ఆయన ఆడబిడ్డ కొట్టద్రా బాడక అంటే.
రోగముల్ల రోగం కుట్ట రోగం పెద్ద రోగం అంటారు నాదా అని భార్య భర్తలు ఏనాడు భగవంతుడు కొట్టగానే భర్త మీద రోగం భార్య రావాలని భార్య భర్తలకు ఏనాడు లేని రోగాలు తయారయ్యాయి. ఆ నేపలగిరి పట్నంలో కల్లా చూసారు.
అరే
భర్త మీద రోగం భార్య కత్తది, భార్య మీద రోగం భర్త కత్తది. భార్య భర్తలకు వచ్చినప్పుడు ఊళ్ళో ప్రజల కళ్ళ చూసి వరే బల్లాన్ రాజు నిలుసున్న కానీ నీళ్ళు చల్లుతాండ్రు, మెడల మీద రాగోళ్ళు పెట్టి ఏనాడు ఊరెళ్ళ కొట్టిండ్రు. గారాజు బల్లాన రాజుకే అవ్వా కన్న తల్లిదండ్రి అది కత్తున్నరా నాయనానే పరాజా ఇచ్చటోడు లోకాల శంకరుడు అంటారు తండ్రి, రాత్రి రాజటోడు బ్రహ్మదేవుడు కొంటవేటోడు యముడే యమ ధర్మరాజు అంటారు నాయన. నానా కుడికాలు గుడ్డాది పుట్టింది బాపు, ఈపుల గూని పుట్టింది నాయన, రాజ్యం దేశం నాదన్న నాన్న నువ్వు ఎక్కడెళ్ళి పోతివి నాయనా, నానా ఏ రాజ్యం వెళ్ళినావు అయ్యా, అచ్చగల్లా తీరు నావా అచ్చగల తీరు పుచ్చగల తిరుకుడు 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 ఏనాడు వస్తాండ్రు వాళ్ళు వచ్చే తోల మారుతాడు నగరం వచ్చారు. చెల్లె పత్తమని అన్నగాని తెలవోదు, చెల్లె ఇంద్రవాతి ఇల్లా అని తెలవోదు అన్నగానికి గల వల్ల కచ్చి అవ్వ అచ్చగల వచ్చినం పుచ్చగల వచ్చినం అన్న వేవారు ఏనాడు గలవాటి నుండి పిలుస్తాండు.
చెల్లె ఇంద్రవతి ఏమనుకున్నదమ్మా, ఆ రోజు మా అన్నెల్ల కొడితే నేను ఇళ్ళ కొట్టు పోతే పైసేదే తల్లి పైసేసింది, అన్నం పెట్టే తల్లి అన్నం పెట్టింది అనుకోని ఆ తల్లి అటువంటి ఇంద్రవతి దేవి అన్నం పట్టుకున్నదాట. నా ఇంటి ముందు కత్త ఉన్నది రారా.
బిడ్డ ఇంటి ముందు కథ ఉన్నది రారా.
ఆ ధన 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 మాలు ఇంటికెళ్ళి కాబట్టి మాలు దిగి వచ్చే వరకు ఆ అన్నగాడు ఏమి చేసి అటు ముఖం పెట్టి ఇటు సిప్ప చాపిన వాళ్ళే అమ్మా సిప్ప లోపల అన్నమైతరా రారా.
అయ్యో అటు ముఖం పెట్టాలకు పులి పక్క పడ్డ పులి సార్కుల పక్క వల్లే. అయ్యో తండ్రి, అన్నమెత్త గిట్టెత్త గడుగుతాను మేము తండ్రి, గిట్ట నీకు అన్నం సరిపోయే అంత అన్నం తిను నాన్న, అన్నం సరిపోకుంటే ఇంకెంత అన్నం పెట్టమంటే పెడుతుంది.
కానీ ఇటు చూడు.
ఇటు దుడు అని అన్నదో చెల్లె అన్న ముఖం చూస్తుంది అవ్వా. అన్నవాడెత్తేసి అన్ననా అన్నరారా నాన్ను.
అన్న బల్లని మహారాజు
మహారాజు
ఈ రాజవేళ వేయి రాజు నాన్న,
రాజవేడమైనది నాన్న,
ఈ దేశవేళ వేయి రాజే నాన్న,
దేశవేడమైనదే నాన్న,
అందాని వాడివి రా నాన్న, నీకు ఇంతకాని వచ్చినాదా
అందరు నాన్న,
అయ్యో
నాన్న,
ఇంతకాదు వచ్చినదా నాయన్ను,
ఓ అన్న బల్లని రాజా నాన్న,
అన్న బలాని రాజా నాయన్న,
నీ కాళ్ళ మొక్కుదారా నాన్న,
ఇంతకాదు వచ్చినదా నాయన్ను,
నీ కుడికాలు కుట్టాలి ఉంటే నాన్న,
కుడికాలు కుట్టాలు ఉంటే నాయన్న,
చెల్లె ఇంద్రవతి
ఎడకాలు మండి ఉంటే నాన్న,
ఎడకాలు బండి ఉంటే నాయన్ను,
ఏకదొడ్డు ఏకదొడ్డు నాన్న,
ఏకదొడ్డు ఏకదొడ్డు నాయన్న,
అన్న బల్లాని రాజా అన్న ఇప్పుడు రాసపుండు పుట్టిందా అన్నో, ఏకుదొడ్డు ఏకుదొడ్డు పురుగులు ఎగవారుతున్నాయా అన్న బల్లాని రాజా అని. అయ్యా పురుగులు దుర్గబట్టే కవిడు
ఒకరు ముట్టిరు మళ్ళా
అంటే కావిండు
నా బిడ్డ ఇంద్రవాతి ఇంద్రవాతి
నా బిడ్డ ఇంద్రవతి ఇంద్రవతి
అన్న బల్లాని రాజా.
అన్న బల్లాల మహారాజు కళ్ళ చూసిండు, ఓ చెల్లె ఇంద్రవతి, నీకు గింత చక్కటి గుణమా చెల్లె, నీకు పెంట మీద పెళ్లి చేసిన చెల్లె, అవ్వకు అన్నం పెట్ల అయ్యకు అన్నం పెట్ల, అయ్య ప్రాణం పోయింది అవ్వ ప్రాణం పోయింది చెల్లె.
ఓ
చెల్లె నా విన పురుగులు వాడతాంటే 80 ఆవిడ వేల ఎందుకు దొరకదు, 90 ఆవిడ తోడ పుట్టిన తోడ దొరకదు.
అన్నా
పండుగల్లా పండుగ వచ్చినాడు, రాకిట్ల పండుగ వచ్చినాడు, చేతికి రాకిటి కట్టే చెల్లె అన్నవ చెల్లె.
ఓ
చెల్లె నేను పాప కారు అన్నమైన చెల్లె పట్టుకారు అయినా చెల్లెకాలు మొక్కి ఏనాడు విలవిల కొట్టుకొని భార్య భర్తల ప్రాణం పోతుంది. ఆ చెల్లె ఇంద్రవతి కళ్ళ చూసింది, అయ్యో అన్నా నీ ప్రాణం పోయిందన్న, నీ జీవనం పోయిందన్న, అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకుండా పేరున్నదాలు అనుకుంటుందన్న.
అన్నా బల్లాని రాజు.
అన్న వినవాడి కలకల కలకల కన్నీరు తీసింది. అయ్యో చెల్లె, నా బిడ్డని నీ కొడుకిచ్చి పెళ్లి చేసుకోమా, ఇద్దరు భార్య భర్తలు చచ్చిపోయినప్పుడు ఆడగట్టి పాడగట్టి పాడ లోపల దండ పెట్టి దానం చేసుకున్నది. నెల నెలకు పెట్టి రారా కొడుక ఇంద్రసేన మా రారా నా కొడుక నరియం సమారాదా అని కొడుకుని తీసుకొని భర్తను తీసుకొని నేపాలగిరి పట్టం ఏనాడు వచ్చను. నేపాలగిరి పట్టం లోపల నిమ్మలు బట్టి నీళ్లు బట్టి పచ్చ బట్టి పందులు వేసా కచమంతరు లేచి భుజవంత గద్దెలు వేసి ఆ పద్మావతి కున్ను కొడుకు నరియం సమారాజుకు మానేడు ముచ్చారా మరిగిందే పోరు జంజనాముల జంతాలే గంగు పువ్వుల్లో గంగు.
అతడు ముత్యాల అల్లిందే పోరు జంజరావుల జంతాలే గంగు జంజరేకుల పువ్వుల్లో గంగు.
అజడో ముచ్చలాలిందే పొలో జంజరాముల జంతాలే గంగా బంగారు రేకుల పువ్వుల్లో గంగా.
ఆ కొడుకు ఏనాడు పెళ్లి చేసిన కొడుక నా తండ్రి ఏల రాజ్యం నా తండ్రి ఏల దేశం అన్న మాట తప్పలేదు, అబద్ధం ఆడలేదు, కళ్ళ లోపల కళ్ళ తప్పల మధ్యలో మాట తప్పలేదు కొడుక నరియంస మహారాజు అన్నది. ఆ పిల్లగా నరియంస మహారాజు కళ్ళ చూసి, అమ్మా రాజ్యం మీద కూర్చుండి పేరు వెళ్తే నాకు పేరు అత్తగా నీకు పేరు రా తల్లి, నీ తండ్రి పేరు రావాలని, నీ తల్లి పేరు రావాలని, నీ అన్న పేరు రావాలని, నీ పేరు రావాలి, నువ్వు కష్టపడ్డావు కాబట్టా అని. నేపాలగిరి పట్నం లోపల తాత ఏళ్ళ పట్నం పిలగాడు నరియంస మహారాజు, బల్లార మహారాజు, ఇంద్రసేన మహారాజు, ఇంద్రావతి నరియంస మహారాజు, బల్లాల రాజాని ఊరిని కుత్రాలు కొట్టిండు, పల్లె పల్లె పత్రాలు కొట్టిండు. భూలోకం పుట్టేది, భూలోకం పెరిగేది ఉన్నది. ఇంద్రసేన మహారాజు ఇంద్రవతి కథ పుట్టాలి, నీ పేరున కథలు చెప్పి అని ఊరూరి కుత్రాలు రాస్తాడు, పల్లె పల్లె పత్రాలు రాస్తాడు. ఇంద్రసేన మహారాజు ఇంద్రవతి కథ, నరియంస మహారాజు కథ, బల్లార మహారాజు కథ అని పిల్లగాడు ఊరూరి కుత్రాలు రాసి పల్లె పల్లె పత్రాలు రాసి.